హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు భారీ ఎండలు అయితే నమోదవడం జరిగింది. కానీ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా రానున్న రోజుల్లో కొన్ని వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. దాని గురించి ఇంకొక వీడియోలో సపరేట్గా అయితే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి ఈ రోజు మరికొద్ది నిమిషాల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే వీటితో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం జిల్లాల్లోని కొన్ని చోట్ల ముఖ్యంగా ఏదైతే ఇటు నర్సీపట్నం, చింతపల్లి, అరకు, పాడేరు, బొబ్బిలి, పార్వతీపురం ఈ ప్రాంతాలు ఉంటాయో ఈ జిల్లాల్లోని ఈ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అయితే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఇటు నూజివీడు పరిసర ప్రాంతాల్లోని కొన్ని చోట్ల కానీ, అలాగే ఇటు సత్తుపల్లికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల, అలాగే జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు జగ్గయ్యపేట, తిరువూరు పరిసర ప్రాంతాలు, అలాగే రంపచోడవరం పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరుకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉన్నట్లుగా కొన్ని వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరి కొద్ది గంటల్లో వర్షాలను చూసే అవకాశం అయితే కొన్ని గ్రామాల్లో మాత్రమే ఈ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా ఏలూరు కానీ, పశ్చిమ గోదావరి కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలోని కొన్ని చోట్ల అంటే ఒక 100 ఊర్లు ఉంటే ఒక 5 నుంచి 20 గ్రామాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఏపీ తెలంగాణ బార్డర్ జిల్లాలైన ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా కానీ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఈ జిల్లాలో ముఖ్యంగా సత్తుపల్లి, తాళ్ళాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే మరికొద్ది గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ మే 4 నుంచి వర్షాలు నమోదవుతాయని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి ట్రాక్ అయితే మీకు